Hi guys, welcome back to my channel RR Diaries. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆవులకు water పెడుతున్నా నేను. పైపు తీసి, అది మాదే పైపు. పైపు పక్కన పెట్టేస్తే అంటే water కోసమే అవన్నీ వచ్చినాయి. వస్తే నాకు అర్థమైంది water కోసం వచ్చినాయి అని చెప్పేసి మా పైపుని తీసి అటు పెట్టేసిన. పెడితే water తాగుతున్నాయి. ఏదో ఒకటి వచ్చేసి నా దగ్గరనే చూస్తుంది, ఏమన్నా పెడుతుందేమో అని చెప్పేసి. చూడండి ఎంత అంటే దాహంతో ఉన్నాయో, వాటికి ఫుల్ దాహం వేస్తుంది అనుకుంటా. చాలాసేపటి నుండి చూస్తున్నాయి కానీ నాకు ఈ ఐడియా రాలేదు. కొంచెం సేపు అయిన తర్వాత ఈ ఐడియా వస్తే ఇక పైపు తీసి అయితే పక్కన పెట్టిన. పక్కన పెట్టిన తర్వాత వచ్చి అయితే అన్ని water తాగుతున్నాయి. చిన్న చిన్న భలే ఉంటాయి కదండి, చిన్న చిన్న లేగ దూడలు, మంచిగా అనిపిస్తుంది వాటిని చూస్తే. చిన్నప్పుడు మాకు కూడా ఉండేవండి, కానీ ఇప్పుడైతే లేవు, అన్నీ అమ్మేయడం జరిగింది. అంటే ఇప్పుడు ఎవరు సాదుకోవట్లేదు కదా, సాదడం లేదు కదా అని ఇంకా ఎవరు, మేమైతే అమ్మేసుకున్నాం చాలా. చూడండి water కోసం అయితే ఫుల్ ఇబ్బందులు పడుతున్నాయి, తిప్పలు పడుతున్నాయి అవి. ఈ మా ఊర్లో ఒకరివండి, అంటే వాళ్ళకి చాలా ఉంటాయి కానీ వాళ్ళు అంటే వదిలేస్తారు. సమ్మర్ వచ్చిందంటే వదిలేసిన తర్వాత అవి ఏటో ఏటో తిరిగి తిరిగి ఇక మా సైడ్ ఇటు సైడ్ వస్తాయి పెరట్లోకి. పెరట్లోకి వస్తే అంటే water కోసమే చూస్తాయి మెయిన్గా, water తాగడానికే. చూడండి ఎలా కొట్లాడుకుంటున్నాయో ప్లేస్ లేకుండా. పాపం అనిపించింది అయితే water పెట్టినా. మీరు కూడా ఇలాంటివి ఎప్పుడైనా అంటే మీకు అందుబాటులో ఉంటే ఇలా చేయండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం. Okay guys, bye bye, thank you.